ప్రతిష్ఠించుడి, వ్రతదినము నియమించి ప్రకటన చేయుడి. యోవేలు 2:10. అందరికీ ఆహ్వానం. మార్నింగ్ స్టార్ మినిస్ట్రీస్ వారు నిర్వహించు ఉపవాస కూడికలు. తేదీలు 2025 అక్టోబర్ 5, 6, 7 తేదీల్లో, అనగా ఆది సోమ మంగళవారాల్లో. స్థలం పామర్రు రోడ్లోని మార్నింగ్ స్టార్ చర్చి నందు, ఎలమర్రు గ్రామం. సమయం ప్రతిరోజు సాయంత్రం 6:30 మరియు ఉదయం 11 గంటలకు. దైవ వర్తమానికులు 5వ తేదీ రాత్రి, 6వ తేదీ పగలు బ్రదర్ జె జాన్ గారు, రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్య పాట రచయిత, అమరావతి. 6వ తేదీ రాత్రి పాస్టర్ ఆనంద్ జే కుమార్ గారు, హోసన్నా మినిస్ట్రీస్, నెల్లూరు. 6వ తేదీ రాత్రి, 7వ తేదీ పగలు బ్రదర్ జార్జ్ బుష్ గారు, ఉయ్యూరు. 7వ తేదీ రాత్రి పాస్టర్ షడ్రక్ గారు, కృపాసనా మినిస్ట్రీస్, హైదరాబాద్. సువార్థికులు రెవరెండ్ సిహెచ్ ఎస్తేర్ అనిల్ బాబు గారు, Morning Star Ministries president, Srikakulam. T Vedasuman Kumar గారు, Morning Star Ministries treasurer and singer. సువార్త గాయకులు 5వ తేదీ సిస్టర్ కీర్తన సంకీర్తన గారు, 7వ తేదీ బ్రదర్ చిన్ని సౌరభ్ గారు. క్వైర్ వారిచే మధురమైన గీతాలు. మార్నింగ్ స్టార్ ప్రేయర్ చర్చ్ సంఘస్థులు మరియు పెద్దలు. Orchestra brother Raju and team. అందరికీ ఆహ్వానం. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ సిహెచ్ బాపూజీ గారు మరియు పుష్పరాజ్యం గారు. వివరాలకు 9848128367.